తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి ఒక ప్రముఖ పత్రికలో వచ్చిన కథనంపై ఘాటుగా స్పందించారు. తొండంబేడు ఐసిడిఎస్ కార్యాలయంలో జరిగిన ఎనిమిదవ పోషణ్ మహాసభలో పాల్గొనడానికి వెళ్లిన సమయంలో అటవీశాఖ అధికారుల ఆహ్వానంతో వారి కార్యాలయానికి వెళ్లిన విషయాన్ని ఎమ్మెల్యే స్పష్టం చేశారు. అయితే ఓ పత్రికలో తాను హల్చల్ చేసి రైతులకు పట్టాలు ఇప్పించారని వచ్చిన కథనాన్ని ఆయన ఖండించారు. విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ నిజానిజాలు తెలుసుకోకుండా అసత్య కథనాలు ప్రచురించడం బాధాకరమని అన్నారు. తనపై వచ్చిన ఆరోపణలతో సంబంధం లేకుండా తాను పత్రికా విలేకరులతో కలిసి ఆరోపణల గ్రామానికి వచ్చేందుకు సిద్ధమని తెలిపారు. తాను పట్టాలు ఇప్పించానంటూ వచ్చిన కథనంపై సంబంధిత పత్రిక రేపు సవరణ ఇవ్వాలని డిమాండ్ చేశారు.
మినిట్స్ ఇచ్చి కనుక్కో, ఆ మినిట్స్ కూడా నేను పంపిస్తాను నీకు. ఇదే చెంచయ్య, ఇదే నేను, ఇదే గ్రామస్తులు నూట యాభై మంది కూర్చొని మాట్లాడుకొని గంట సేపు చర్చ చేసి యాభై ఏళ్ళ సమస్య తెలుసా ఇది? యాభై ఏళ్ళ సమస్య, యాభై ఏళ్ళ సమస్య గంటలో కూర్చొని రిజాల్వ్ చేసిన గర్వంగా ఫీల్ అయింది. అందరితో మాట్లాడిన తర్వాత మినిట్స్ కూడా ఉన్నాయి. వాళ్ళకి ల్యాండ్ టు ల్యాండ్ ఇస్తున్నారు. One is to two ratio, one is to two point five ratio కింద, అంటే ఎకరాకి రెండు ఎకరాలు ల్యాండ్ ఇస్తున్నారు. తర్వాత అక్కడ చెట్లు నాటిస్తున్నారు, చెట్లలో వచ్చే రాబడి మొత్తం వాళ్ళకే ఇస్తున్నారు. ఇప్పుడు ఆ రేంజర్ ఎవరైతే ఉన్నారో అక్కడ ఇది తీసుకుపోయి ఆంజనేయపురంకి ఇస్తా అంటాడు. అసలు సబ్జెక్ట్ మీకు తెలియదు, ఏం జరిగిందో తెలియదు. ఓ ఫోటో తీసుకోవడం, రెడ్ సర్కిల్ వేయడం, మాట రాయడం, ఇదో ఫ్యాషన్ అయిపోయిందా? ఏందా మీరు చేసే జర్నలిజం? మేము ఖండిస్తున్నాం ఈ విషయం మీద, బాధపడుతున్నాం. ఇంకో ఇంకో పేపర్ అంటే బూతులు మాట్లాడేటోళ్ళం, కానీ మన పేపర్ కాబట్టి గమ్మునున్న పరిస్థితి. ఓ సాక్షి వాడో ఇంకోటి రాశాడంటే అనుకోవచ్చు, వాడు ఏదో దొంగ దొంగ రాస్తారని చెప్పి. మనం కూడా కరెక్ట్గా సాక్ష్యాలు లేకుండా ఈ రకంగా రాయడం అనేది చాలా బాధాకరమైన విషయం. దయచేసి ఎవరైతే రాశారో వాళ్ళకి నేను రెండు చేతులు జోడించి అడుగుతాడా, ఒకసారి నువ్వు ప్రెస్ ప్రెస్ జర్నలిస్ట్ అయితే పోయి అక్కడ పో, ఆ ఊరికి పో, కూసో, ఏం జరుగుతుందో కూసో, వాళ్ళకి నువ్వే న్యాయం చెయ్యి. ఆ భూమి ఎవ్వరు ఎత్తుకుపోయే పరిస్థితి లేదు. అది ఒక ఒకప్పుడు పట్టాలు ఇచ్చినారు, మళ్ళీ క్యాన్సిల్ చేసినారు. ఇప్పుడు వచ్చి ఫారెస్ట్ వాళ్ళు క్లెయిమ్ చేస్తున్నారు. ఆడ చెట్టు నాటాలా, చెట్లు నాటిన విఎస్ఎస్ విఎఫ్ఎస్ డబ్బులు వచ్చినప్పుడు ఆ చెట్లు వచ్చే రాబడి ఫిఫ్టీ ఫిఫ్టీ సెవెంటీ థర్టీ కింద గవర్నమెంట్కి ఆడున్న రైతులకు ఇస్తారు. ఇవన్నీ డీటెయిల్స్ తెలుసుకోవాలి రాసేప్పుడు. దయచేసి మళ్ళా కూడా ఆ ఎవరైతే రాశారో, నేను ఒక పత్రికకు సంబంధించి మాట్లాడలేదు, ఎవరైతే రాశారో జర్నలిస్ట్ గురించి మాట్లాడలేదు, దయచేసి వారు కరెక్ట్ చేయాలా, ఆ ఊరికి పోవాలా, అవసరం అంటే నన్ను పిలుసు, మినిట్స్ ఇచ్చి కనుక్కో, ఆ మినిట్స్ కూడా నేను పంపిస్తాను నీకు. ఇదే చెంచయ్య, ఇదే నేను, ఇదే గ్రామస్తులు నూట యాభై మంది కూర్చొని మాట్లాడుకో.